హలో! హాయ్ అండి. అందరు ఎలా ఉన్నారు? ఆహ్, మేమైతే ప్రస్తుతానికి సేఫ్గానే ఉన్నామండి. ఆహ్, అంటే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. అంటే ఎప్పుడూ న్యూస్ అది చూడడము, వరద బాధితులు, వరదొచ్చింది అంటే మాది కూడా వెస్ట్ గోదావరి, గోదావరికి దగ్గరలోనే మా విలేజ్ కూడా. కానీ ఎప్పుడూ మేము ఇది ఫేస్ చేయలేదు, వినడం తప్ప. న్యూస్లో చూడడము అట్లాగే తెలుసు నాకు. ఆహ్, కానీ అసలు ఆల్ ఆఫ్ సడన్గా అంటే మేము ఇక్కడికి రెంట్కి వచ్చినప్పుడు కూడా మనము ఏరియా అది ఎట్లా ఉంది ఏంటి అనేది కనుక్కుంటాం కదా, డౌన్ ఏరియానా లేకపోతే అంటే కృష్ణా రివర్కి కాస్త ఆనుకునే ఉంటాం మేము. అయితే కనుక్కున్నప్పుడు లేదు, ఆ ఇబ్బంది ఏమీ లేదు అని చెప్పారు ఇక్కడ వాళ్ళు. తర్వాత ఇక్కడ నేను మీకు ఆల్రెడీ టూ త్రీ షార్ట్స్ అయితే అప్లోడ్ చేశాను. లంక వాటర్ వచ్చింది, లంకలో వాటర్ వచ్చింది, తర్వాత తగ్గిన తర్వాత, తర్వాత వచ్చిన తర్వాత కూడా నేను అప్లోడ్ చేశాను మీకు. అవి అక్కడ థర్టీ ఫీట్ ఉంటుందంటండి ఆ వాలు, థర్టీ ఫీట్ ఉంటుంది, దాన్ని దాట అసలు రానే రాదు అని ఇక్కడ ఉన్న వాళ్ళందరూ చెప్పారు. సరే మేము కూడా అలాగే అనుకున్నాము. ఒకరోజు దట్టు మాకు మా ముగ్గురికి కూడా అసలు హెల్త్ అనేది అస్సలు బాగాలేదండి. ఫస్ట్ నేను సఫర్ అయ్యాను. అసలు నా హెల్త్ కండిషను ఏంటి అనేది కూడా నేను ఒక వీడియో అయితే మీకు చేస్తాను. ప్రజెంట్ మేమున్న సిచ్యువేషన్ మీకు చెప్పాలి అనేది నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఎందుకు అనంటే అందరికీ ఫోన్ కాల్స్ మాట్లాడే అంత ఓపిక కూడా మాకు లేదండి. అంటే వేరే విధంగా అస్సలు అనుకోవద్దు. ముగ్గురం కూడా ఆల్ ఆఫ్ సడన్ సిక్ అయిపోయాము. ఫస్ట్ నేను సిక్ అయ్యాను, నా తర్వాత మా హస్బెండ్, ఇంకా పేరెంట్స్ ఇద్దరికి ఫీవర్స్ ఉంటే ఇంకా పిల్లలు మనతో పాటే ఉంటారు కాబట్టి వాళ్ళు కూడా ఎఫెక్ట్ అవుతారు కదా. అట్లాగా చిన్నుకు కూడా ఫీవర్ వచ్చేసింది. ఇంకా అట్లాగైతే మేము చాలా సఫర్ అయ్యాము. అది ఏంటి ఎంత పెయిన్ అనేది అదొక వర్ణనాతీతం అనమాట. దాన్ని పక్కన పెడితే మొన్న టూ డేస్ బ్యాక్ ఆ రోజు నేను ఇప్పుడు మన కిచెను వాష్ ఏరియా వైపు, కిచెన్ వైపే వాష్ ఏరియా ఉంటుంది కదా, నేను ఏదైనా వంట చేస్తున్నప్పుడు ఆ వాష్ ఏరియాలో కాస్త టైం పడుతున్నప్పుడు ఆ వాష్ ఏరియాలోకి వెళ్ళి నేను చూస్తూ ఉంటాను అనమాట. కాస్త వెళ్ళి కూర్చుని నుంచుని అట్లా చూస్తాను. చూస్తున్నప్పుడు కొంతమంది అక్కడ నుంచుని ఉన్నారు, గుంపు గూడి నుంచుని ఉంటే సరే ఏంటి ఎప్పుడు ఒకటి ఇద్దరు కన్నా ఎక్కువ ఉండరు కదా, ఎందుకు అంతమంది నుంచుని డిస్కస్ చేస్తున్నారు ఏంటి అనేది కొంచెం నేను అబ్జర్వ్ చేశాను. చేసిన తర్వాత ఇంకా ఆహ్, ఈయన ఈయన్ని పిలిచాననమాట. ఈయన పిలిస్తే ఈయనొచ్చారు. ఆహ్, వస్తే ఏంటి ఇక్కడ అనంటే అక్కడ వస్తుంటే మగవాళ్ళొస్తుంటే వాళ్ళని అడిగామనమాట. అడిగితే వాళ్ళు చెప్పారు. వాటరొచ్చేస్తుంది. వాటర్ గేట్లెత్తారంట. వాటరొచ్చేస్తుంది. ఆల్రెడీ ఇక్కడ ఒక హాఫ్ కిలోమీటర్ దూరం వరకు వచ్చేసింది మనకి. అందుకని కొంచెం రెడ్ అలర్ట్ అనేది చెప్పేశారు. జాగ్రత్తగా ఉండమన్నారు అని అన్నారు. అయిపోయింది. అప్పటికే ని నియర్లీ వన్ అవుతుందండి టైము. నైట్ వన్ అవుతుంది. వన్ అవుతుంటే సరేలే అనేసి ఇప్పుడు మనకి పక్కన అలా జరుగుతుంది అనేది తెలిసినప్పుడు మనకి నిద్ర పట్టదు. హ్మ్. పాపం ఇంకా ఆహ్, వాళ్ళంతా కూడా మగవాళ్ళైతే అసలు పడుకోలేదండి. ఆడవాళ్ళు అటు ఇటు తిరుగుతా ఉన్నారు. చూసుకుంటా ఉంటున్నారు. సిట్యుయేషన్ ఎట్లా ఉంటది? ఏంటి? జాగ్రత్తగా ఉండాలి. ఎలా ఉండాలి? ఇక్కడ ఉండాలా? లేకపోతే ఎక్కడికైనా మూవ్ అవ్వాలా? అనే ఆలోచనలో అయితే అందరూ ఉన్నారు. ఇంక అందరూ అటు, ఇటు, ఇటు, అటు తిరుగుతూనే ఉన్నారు నైటంతా. సరే అనేసి త్రీకి అట్లాగా మేమేం పడుకోలేదండి ఇంకా. ఎందుకంటే ఆ రోజు నైట్ చిన్నుకి ఫుల్ ఫీవర్ అనమాట. ఆహ్, ఫుల్‌గా ఫీవరొచ్చేసింది. ఇంకా తనని చూసుకుంటూ ఉన్నాము. ఈదిలో మేము కూడా ఎక్కువ పడుకోలేదు. పడుకోకుండా ఉండేసరికి త్రీకి అట్లాగే ఏం జరిగింది అనంటే, అసలా డ్రైనేజీ నుంచి వాటర్ స్టార్ట్ అయిపోయిందండి పొంగడం. డ్ర ఫస్ట్ డ్రైనేజీల నుంచి వాటర్ అనేది లెవెల్ పెరిగిపోయింది. లెవెల్ పెరిగిపోయి ఆహ్, అప్పుడు ఆ డ్రైనేజీ లెవెల్ నుంచి రోడ్డుకెక్కేసినియి. ఆ రోడ్డుకి ఎక్కడం ఎక్కడం లెవెల్ పెరుగుకుంటూ వచ్చిందనమాట. మేమైతే అది అబ్జర్వ్ చేసాము. ఇంకా నమ్మండి, నాలుగు గంటలకు అయ్యేసరికి రోడ్లు తడిచిపోయాయి. అంటే రోడ్ల మీదకి వాటర్ వచ్చేసాయి. అంటే ఫ్లో అనేది ఇటు వచ్చేస్తుంది. ఎటు పల్లం ఉంటే అటు వచ్చేస్తుంది. అంటే ఇప్పుడు ఇక్కడ థర్టీ ఫీట్ గోడ ఉన్నా సరే ఒకేసారి వాటరు అక్కడ కృష్ణా దగ్గర ప్రకాశం బ్యారేజ్ దగ్గర మొత్తం ఒకేసారి గేట్లు ఎత్తేసేసరికి ఏమైందంటే ఆ ఫ్లో అంతా కూడా వచ్చేసింది. వచ్చేసేసరికి అంత ఫ్లో వాటర్ వచ్చేసేసరికి గోడ పక్కల నుంచి కూడా వచ్చేసేసి ఊర్లోకి వచ్చేసింది అనమాట. అసలు ఇంకా ఎంతంటే షాక్ అనమాట. హ్మ్. ఇంకా ఇక్కడ మా నేను కొన్ని మీకు యాడ్ చేస్తాను. మా పక్కన అంటే అపార్ట్మెంట్‌కి రోడ్డు ఉంటది. రోడ్డుకి ఆ పక్కన షెడ్ ఉంటదనమాట. షెడ్ వాళ్ళ పాపం ఇంకా అలర్ట్ అయిపోయారనమాట. లెగిసి ఇంకా వాళ్ళు చూసుకోవడం పాపం కూర్చొని వస్తదా సరే చూద్దాం చూద్దాం అని అనుకుంటుండగానే వాళ్ళకి హ్మ్. సకానికైతే షెడ్ నిలిగిపోయిందండి. మునిగిపోయింది. ఎంత బాధంటే మన కళ్ళ ముందు అలా జరుగుతుంటుంటే అసలు అన్నీ థింగ్స్ ఫ్యామిలీస్ అంటే అన్నీ ఉంటాయి. అన్నీ తడిచిపోయి చాలా అసల ఎంత డిస్టర్బ్ అయిపోయామంటే పవర్ కట్ అండి. పవర్ కట్టు, వాటర్ లేదు. ఇప్పుడు పవర్ అంటే పవర్ ఉంటేనే కదండీ మనకి వాటర్ ఉంటది. వాటర్ లేదు, పవర్ లేదు. మాకు దేవుని కృప ఏంటి అనంటే ఆ నెక్స్ట్ డే మా హస్బెండ్ స్కూల్‌కెళ్ళిపోవాలి కాబట్టి మా హస్బెండ్ ఏం చేశారంటే హ్మ్, ఏమేం కావాలి అనేది తెచ్చేద్దామనేసి ఫ్రూట్స్ అన్నీ, అదే మేము ఆల్రెడీ సిక్ అయి ఉన్నాం కదా! అది నేను మీకు తర్వాత ఇంకొక వీడియో చేస్తాను అదేంటి అనేది. ఈ ఫ్రూట్స్, ఈ జ్యూసెస్ ఎక్కువ తాగాలి కదా, నేను మళ్ళీ ఉండను అనేసి రెండు మూడు రకాల వెజిటబుల్స్, ఫ్రూట్స్ అన్నీ తీసుకొచ్చేసేసి పెట్టేశారు. ఒక వాటర్ మనం ఏంటంటే ఎక్కువ స్టోర్ చేసుకోము కదండి, మినరల్ వాటర్ అయినా ఒకటి తెచ్చుకుంటాం కదా, అది అయిన తర్వాత ఇంకోటి తెచ్చుకుంటాం. అలాగే ఒకటి తీసుకొచ్చారు, అయిపోయింది. ఆల్ ఆఫ్ సడన్ నైట్ ఇలాగయింది. ఇంక ఛాన్స్ లేదండి. మార్నింగ్ లేచి చూసేసరికి మీరు నమ్మరు, మోకాళ్ళ లోతుకు మించి వాటర్ వచ్చేసిందండి, మొత్తం వచ్చేసింది. అసలు ఎంత షాక్ అంటే నేను అసలు చుట్టూరు మా అపార్ట్మెంట్ చుట్టూరు వాటర్ వచ్చేసింది. లెవెల్ పెరుగుతూ ఉంది. అంటే మనం అబ్జర్వ్ చేస్తాం కదా, ఇప్పుడు మెట్లు ఉంటాయి చాలామందికి, నాలుగు మెట్లు మూడు మెట్లు అలాగా అలా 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 ము మునుక్కుంటూ మునుక్కుంటూ నిండుకుంటూ నిండుకుంటూ వచ్చేసేసింది. నిజంగా ఎంత మనసు డిస్టర్బ్ అయిపోయిందోనండి నాకైతే. చాలా చాలా డిస్టర్బ్ అయిపోయింది. ఫోన్ చేసి ఎవరికి చెప్పలేము, న్యూస్ చూస్తుంటే భయము. మొత్తం అంతా మునిగిపోతుంది, అది విజయవాడ మునిగిపోతుంది. చాలా వరకు సింగ్ నగర్, అయోధ్య నగరు, రామవరప్పాడు కొన్ని ఏరియాస్ అయితే పాపం చాలా నీట మునిగిపోయాయండి. వాళ్ళకి అస్సలు ఏమాత్రము ఛాన్స్ లేదు, వాళ్ళంతా మొత్తం మునిగిపోయారు. హౌసెస్ అన్నీ కూడా మునిగిపోయాయి. నిజంగా ఎంత బాధ అంటే చంటి పిల్లలు ఉంటారు, ఓ పక్క హెల్త్ బాగాలేదు, ఏంటి పరిస్థితి, చాలా భయమేసిందండి నాకైతే. చాలా మనసు అనేది పాడైపోయిందండి బాబు. అసలు కరెంట్ లేదు, ఇల్లంతా చీకటి. ఒక రాత్రంతా అయితే వాటర్ లేదు, స్నానాలు లేవు, ఫుడ్ లేదు. నిజంగా కొంతమందికైతే నిజంగా మేమేంటంటే తెచ్చుకుని ఉన్నాము కాబట్టి ఇంకా వండుకున్నాము. వండుకోవడానికి కూడా ఓపిక లేదు. మనసు బాగోకపోతే ఏ పని చేయలేము కదండి. నిజంగా మనసు అయితే అస్సలు బాగాలేదు. ఓ పక్క ఫోన్ కాల్స్ మాట్లాడదామంటే ఫోన్ ఛార్జింగ్ లేదు, కరెంట్ లేదు అనేసి ఇంకా నేనేం చేశానంటే ఇంకా వీడియో అప్లోడ్ చేద్దాము, ఏదైనా షార్ట్ అప్లోడ్ చేద్దామంటే నెట్ బ్యాలెన్స్ నెట్ లేదు, వైఫై లేదు. ఇంకా మా ఫ్యామిలీ గ్రూప్ ఉంటుంది, ఆ గ్రూప్లో మాత్రం నేను ఇంకా కాల్స్ ఏమీ వద్దు జస్ట్ అనేసి నేను మెసేజ్ చెప్పేసి జస్ట్ అప్డేట్ ఇచ్చానండి. ఇంకంతే. మా హస్బెండ్ ఫోన్ ఏమో కింద పడి తనది పాడైంది. దానివల్ల తను కొత్త ఫోన్ ఆర్డర్ పెట్టారు. అది ఈరోజు వస్తది. ఇంకా అన్ని ఫోన్ కాల్స్ నా ఫోన్‌తోనే మేనేజ్ చేశాము. ఇంకా క్యాండిల్స్ అవన్నీ రెడీగా పెట్టుకొని క్యాండిల్‌లోనే మేము క్యాండిల్ పెట్టుకొని వంట చేసుకొని తినడం, చూడడం, ఇప్పటికప్పుడు అప్డేట్స్ చూడడం చాలా చాలా అండి. అసలు ఎంత భయానికి లోనయ్యామంటే అసలు లైఫ్‌లో ఫస్ట్ టైం అండి. హెల్త్ పరంగా కూడా చాలా అప్సెట్ అయ్యాము. ఇక పరిస్థితులు, వాతావరణ పరిస్థితులు కానీ, దట్టు మళ్ళీ వర్షం అండి. వర్షం పడుతూ ఉంది. వర్షం పడే కొలది ఇంకా లెవెల్ పెరుగుతుంది అని ఇంక ఈ వార్తలు ఇవి అవి విని, ఈ చెవిని ఆ చెవిని పడ్డ మాటలు విని అమ్మో ఎంత ఎంత టెన్షన్ పడ్డామంటే అంత టెన్షన్ పడ్డాం. దేవుని కృప అండి, నిజంగా దేవుని కృప. మా చుట్టూరు వాటరే కానీ ఒక్క డ్రాప్ కూడా మా అపార్ట్మెంట్లోకి రాలేదండి. రాలేదు. మేము ఎక్కడికి కూడా వెళ్ళలేకుండానే దేవుడు మమ్మల్ని సురక్షితంగా ఉంచారు అని అంటే అది దేవుని కృప అండి. నేను ఇంకా కోరుకునేది ఏంటి అంటే మనం సేఫ్గా ఉన్నాము, మిగతా ఇంకా ఎఫెక్ట్ అయిన వాళ్ళు కూడా సేఫ్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దేవుని అంటే నా వంతు నేను సహాయం చేయాలని నాకున్న పరిస్థితులు, హెల్త్ కూడా అస్సలు సపోర్ట్ చేయట్లేదండి. ఏదైనా చేసిద్దామన్నా కూడా అసలు హెల్త్ సిచ్యువేషన్స్ అసలు ఏం బాగాలేవు. కానీ చాలా వరకు ఫుడ్ అది కూడా మంచిగానే పంపిస్తున్నారండి ఇక్కడ అందరికీ. అంటే అపార్ట్మెంట్లో వాళ్ళకి కాదు, ఆ వరద బాధితులకి మిల్క్ కానీ, వాటర్ కానీ, తర్వాత పా ఏమంటారు సాంబార్ రైసు, ఉప్మా, తర్వాత ఏమంటారు పులిహోర మంచిగా మంచిగా పంపిస్తున్నారండి. దానికి ఏం ప్రాబ్లం లేదు. కానీ కొంత నష్టపోతారు కదండి. ఆ నష్టపోయింది ఎంతో కష్టపడి కొనుక్కుంటారు. అవి నష్టపోయినవి అనంటే ఎవరికైనా మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకి బాధే కదండి. కానీ ఏదేమైనప్పటికీ మనం సేఫ్గా ఉన్నాము అనేది కొంత ఊరటనైతే ఇస్తుంది. ఇంకా మిగిలిన వాళ్ళు కూడా సేఫ్గా ఉండాలని, ఎవరికి ఎలాంటి ఇబ్బంది ఉండకూడదు, ఎలాంటి ప్రాణహాని లేకుండా. నిజంగా అండి, పాములు కొంతమంది షార్ట్స్ అవి పెడుతున్నారు. పాములు నిజమండి, నేను కూడా చూశాను ఇక్కడ పైనుంచి నేను చూస్తున్నప్పుడు చిన్న చిన్న పాము పిల్లలు అవి ఎక్కడెక్కడి నుంచో వచ్చేస్తాయి కదండి వాటరు పా వచ్చాయి. మనం తెలీదు, ఆ వాటర్లో నడిచి వెళ్తాము. ఎన్నో ఇబ్బందులండి, అసలు మామూలుగా కాదు. నేను పుట్టి పెరిగిన తర్వాత ఏమో వరదలు వచ్చినాయో రాలేదో నాకైతే గుర్తే లేదు. కానీ అసలు లిటరల్లీ నేను రియల్గా నేను పక్క నుండి చూశాను. నిన్న మా హస్బెండ్కి బాగోక హాస్పిటల్కి వెళ్ళారు. ఇల్లంతా చీకటి, సిక్స్ అయిపోయింది తాను వచ్చేసరికి. నేను చిన్ను ఉన్నాం. చిన్ను పరిస్థితి చూస్తే బాగాలేదు, నేను చూస్తే బాగాలేను.
ఎంత భయమేసేసిందంటే చాలా భయమేసేసింది. కానీ ప్రేయర్ చేసుకున్నాము. దేవుని కృప నిజంగా చాలా చాలా దేవుడు మాకు మేలు చేసి మమ్మల్ని సురక్షితంగా ఉంచారు. ఈ విజయవాడ ఎక్కడైతే వరద ప్రాంతాలు ఉన్నాయో వాటన్నిటికీ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా మనమందరము ప్రేయర్ చేద్దాము. ప్లీజ్ అండి, ఎవరికైనా పాసిబిలిటీ ఉంటే ఖచ్చితంగా హెల్ప్ చేయండి. ఏదన్నా మీరు ఇవ్వాలని అనుకుంటే ఇచ్చే వాళ్ళకైనా డొనేట్ చేయండి. ఇప్పుడు కొన్ని చర్చెస్ వాళ్ళు కానీ, కొన్ని సంస్థల వాళ్ళు కానీ కొంతమంది ఫుడ్ అది డొనేట్ చేస్తున్నారు. వాళ్ళకి మీరు మనీ ట్రాన్స్ఫర్ చేసినా వాళ్ళకి ఎంతో కొంత హెల్ప్ అవుతుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా చేతనైనంత సహాయము చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే మనం సేఫ్గా ఉన్నాం కదా అని మనం అలా ఊరుకోకూడదండి. మనం హెల్ప్ చేయాలి ఖచ్చితంగా. హెల్ప్ చేస్తే ఎంతో కొంత వాళ్ళకి హెల్ప్ అవుతుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఇదండి మా అప్డేట్స్ అయితే. మేమైతే సేఫ్గానే ఉన్నాము. మళ్ళీ నిన్నటికి మొత్తం అంతా వాటర్ ఎక్కడికక్కడ మొత్తం లెవెల్ అంతా అయిపోయింది. మొత్తం రోడ్లు కనిపించాయి. అంతా సేఫ్గానే ఉన్నాం. నిన్న ఎక్కడ వాళ్ళు అక్కడికి వచ్చేసి మళ్ళీ ఇల్లులన్నీ క్లీన్ చేసుకుని హ్యాపీగా కొంచెం సెట్ అయ్యారని అనుకుంటున్నాను. మళ్ళీ ఈ వాటర్ వల్ల కూడా హెల్త్ ఇష్యూస్ వస్తాయండి. స్నానం లేదు, పవర్ కట్. నిన్న రాత్ర మళ్ళీ కరెంట్ రాగానే ఇంటి నిండా లైట్లు వేసుకుని నిజంగా స్నానాలు చేసి కాస్త అన్నం వండుకుని తిని అప్పుడు పడుకున్నామండి. రాత్రి కొంచెం మనశ్శాంతిగా పడుకున్నాము. ఇదండి వీడియో, ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మాట్లాడే ఓపిక కూడా నాకు లేదు. హెల్త్ అప్డేట్ అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. ఓకే అండి, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. బాయ్.